ఓం నమో వెంకటేశ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈ వీడియోలో ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుందండి. ఏంటి అంటే ఇదంతా కూడాను మీకు ఉత్తర జన్మల్లో తర్వాత ఉత్తరోత్తరంగా ఎంతో మంచి ఫలాన్ని ఇచ్చి పెట్టే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ దగ్గరకు వచ్చాను. ఏంటి అంటే మీరు చూస్తున్న నేను కూర్చుని ఇదంతా కూడాను నీలాచల్ యాగశాల అన్నమాట. మా యాగశాలలో నవగ్రహ మండపము మేము కన్స్ట్రక్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. సో అది ఏదో నా ఒక్కడి వల్లనే అయ్యేది కాదనమాట. మీలాంటి దాతలు, నా వ్యూయర్స్ కానీ ఎవరైనా నా క్లయింట్లు కానీ ఈ వీడియో చూసిన వాళ్ళు మాకు కొంచెం ఆర్థిక సహాయం చేయడం ద్వారా నవగ్రహ మండపాన్ని మేము కట్టగలము. దీనిలో మీరు కూడా భాగస్వాములు అవుతారు. ఇదేదో నా ఒక్కడిదే నేనేదో కట్టిస్తున్నాను అనేది కాదండి. ఈ నవగ్రహ మండపము మనందరిది కూడాను. తర్వాత ఈ నవగ్రహ మండపానికి మరి ఎంత డొనేట్ చేయాలి అంటే మేము ఏదో చూడండి ఇంత డొనేట్ చేయండి అంత డొనేట్ చేయండి అని అనము. మీకు తోచినంత మీకు ఇక్కడ డిస్ప్లే అవుతున్న ఫోన్పే నంబర్కు మీకు మీరు అమౌంట్ వేయడం ద్వారా మీరు మాకు నవగ్రహ మండపానికి నవగ్రహ దాతలు అవుతారు. స్థలదాతనైతే నేను అవుతాను, కానీ మిగతా వాటికి కన్స్ట్రక్షన్కు నవగ్రహాలు ఆర్డరు, ఎందుకంటే సమేత సతీ సమేతంగా ఎక్కడా లేని విధంగా సతీ సమేతంగా మేము నవగ్రహ దేవతలను ఇక్కడ ప్రతిష్టాపన చేయదలుచుకుంటున్నాము. దీనిలో మీ భాగస్వామ్యం అనేది మాకు ఎంతో ముఖ్యము. కాబట్టి మీరందరూ దయించి మాకు కింద డిస్ప్లే అవుతున్న నంబర్కు మీరు ఫోన్పే చేయడం ద్వారా మీకు తోచినంత చేయడం ద్వారా మీరు నగ నవగ్రహ విగ్రహ ప్రతిష్టాపనలో తర్వాత ఆ యొక్క నవగ్రహ ప్రతిష్టాపన సమయంలో మీరంతా వచ్చి భాగస్వామ్యం కావచ్చు. ఆ రోజు మనం బ్రహ్మాండంగా ఈ నవగ్రహాలను ప్రతిష్టాపన చేసి ఆ రోజు భోజన సదుపాయాలు తర్వాత యాగాలు కూడా నిర్వహిస్తాము. ఇదంతా కూడాను ఏదో నా ఒక్కడిదని నేను చెప్పట్లేదండి. ఈ నీలాచల్ యాగశాలలో ఈ నవగ్రహ మండపము దాతలవుతున్న మీ అందరిది కూడాను మీరు ఎనీ టైం ఎప్పుడైనా కానీ ఇక్కడికి వచ్చి ఆ ఆశీస్సులు అనేది తీసుకోవచ్చు నవగ్రహాలవి. ఇంతే కాకుండా నవగ్రహాలు, కాలభైరవుడు, ఇక తదితర దేవతలకు సంబంధించిన మేము చిన్న చిన్నగా ఈ యాగశాలను మన అందరి యొక్క భాగస్వామ్యంలో డెవలప్ చేయదలిచామన్నమాట. సో కాబట్టి మాయందు దయ ఉంచి ఎవరైనా కానీ దాతలు మాకు డొనేట్ చేయడం ద్వారా మీకు ఉత్తరోత్తర జన్మల్లో చాలా అద్భుతమైన ఫలితాలు రాగలవని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు అన్నదానం చేయవచ్చు, ఏదైనా కానీ దాన వస్త్రదానం ఇలాంటి విద్యాదానం కూడా చేయవచ్చు. కానీ దేవతా విగ్రహాలకు మీరు దానం చేయడం ద్వారా ఆ ఫలం అనేది అంతా ఇంత కాదండి. చాలా అద్భుతమైన పుణ్యఫలము మీ ఖాతాలో పడుతుంది. అంతేకాకుండా నవగ్రహాలకు సంబంధించిన ఏవైనా దోషాలున్నా కూడా అవి చాలా మటుకు మీకు ఉత్తర జన్మల్లో చాలా పాజిటివ్గా ఉండి ఉత్తర జన్మలు చాలా అద్భుతంగా ఉండి మీకు సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్య సిద్ధులు కూడా కలగజేస్తాయని నేను కోరుకుంటున్నాను. కాబట్టి మా యందు దయ ఉంచి ఎవరైనా దాతలు నవగ్రహాలకు మాకు డొనేట్ చేయదలిచిన వారు, నవగ్రహ మండపం కోసం డొనేట్ చేయదలిచిన వారు కింద డిస్ప్లే అవుతున్న ఫోన్పే నంబర్కు లేదా కింద డిస్ప్లే అవుతున్న ఆ యూపీఐకి కూడా మీరు అమౌంట్ పంపించడం ద్వారా మాకు ఎంతో మేలు చేసిన వారు అవుతారు. తర్వాత ఈ నవగ్రహ మండపం మన అందరిది కూడాను. ఎవరైనా ఏ సమయంలోనైనా వచ్చి ఈ నవగ్రహాల దర్శనం చేసుకోవచ్చు. సతీ సమేతంగా ఉన్న నవగ్రహాలు, తర్వాత మామూలుగా మనకు సింగిల్గా చూస్తున్న నవగ్రహాలు, వీటిలో ఏదో ఒకటి ప్రతిష్టాపన చేద్దాం అనుకుంటున్నాం మనకు జనరేట్ అయ్యే ఫండ్ రైజ్ను బట్టి అనమాట. కాబట్టి మీరందరి మీ యొక్క ఆర్థిక సహాయం నాకు కావాలి. కాబట్టి నేను మీ అందరికీ వేడుకుంటున్నాను, కింద డిస్ప్లే అవుతున్న నంబర్కు మీరు అమౌంట్ సెండ్ చేయడం ద్వారా మనము చేసే ఈ తర్వాత మనము ప్రతిష్టాపన చేసే ఈ నవగ్రహ మండపంలో మీ భాగస్వామ్యంతో చాలా దివ్యంగా అది ప్రతిష్టాపన జరగాలని నేను కోరుకుంటున్నాను. మీకు తోచినంత అమౌంట్ మాకు ఫోన్పే ద్వారా కింద డిస్ప్లే అవుతున్న యూపీఐ ద్వారా సెండ్ చేయగలరని <clears throat> నేను కోరుకుంటున్నానండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching అండి. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్తా.